నమస్కారం అండి. అయోమయం బ్యాంకు మేనేజర్ గారండి?
అవునండి. నేను బ్యాంక్ మేనేజర్ నేనేనండి. చెప్పండి.
నేను భాస్కర్ శర్మని మాట్లాడుతున్నాను. మీకు ఏమైనా వ్రతాలు, పూజలు, పెళ్ళిళ్ళు, ఒడుగులు ఏమైనా కావాలంటే డిస్కౌంట్ రేట్లో చేయిస్తామండి. ఏమైనా అవసరమా అండి?
లేదండి. మాకేం అవసరం లేదు. అవసరమైతే నేనే ఫోన్ చేస్తాను మీకు. ఓకేనా?
ఒక నిమిషం తర్వాత. నమస్కారం, అయోమయం బ్యాంకు మేనేజర్ గారండి? మీకు ఏమైనా అపరం అవసరం అవుతుందండి?
అప్పడమా అండి? అప్పడాలు మాకేం అవసరం లేదండి. అప్పడాల పిండి మా ఇంట్లోనే ఉంది. మాకేం అవసరం లేదు.
అప్పడాలు కాదండి బాబు, అపరకర్మలు, శ్రాద్ధాలు, తద్దినాలు ఇటువంటివి తక్కువ రేట్లో, డిస్కౌంట్ రేట్లో చేయిస్తున్నాము. మీకు మాకు శ్మశానాలు అన్నిటితో కాంట్రాక్ట్ ఉన్నాయి. తొందరగా మీకు ఈజీగా పని అయిపోతుంది.
ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు? పొద్దున్నే చావులంటావేంటి? మా ఇంట్లో ఎవరూ చావలేదు. చస్తే గనక మీకే ఫోన్ చేస్తా. ఆఖరికి నేను చనిపోయే ముందైనా ఒక గంట ముందు మీకు ఫోన్ చేసి మరీ చనిపోతాను. సరేనా?
అవునా, మీకు బాగా కోపం వచ్చింది కదా. ఇలాగే మాకు పొద్దున్నే ఫోన్ చేసి ఏదో బిజీలో ఉంటాం, కారు లోన్ కావాలా, లేకపోతే హౌస్ లోన్ కావాలా అని మరి ఇలా వేధిస్తూ ఉంటే మాకు అలాగనే ఉంటుంది. మాకు కావలిస్తే మేమే వచ్చి లోన్ కోసం అప్లై చేస్తాం కదా.
అలాగే. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటారు మీరు చెప్పండి?
మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ బ్యాంకు స్టాఫ్ అందరికీ పంపించండి. కొంతైనా పాపం పోతుంది. పబ్లిక్ చూస్తున్న పబ్లిక్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి మరి. Thank you. Thank you.